ఎప్పుడు గార్డెన్ ఏరియాలో ప్రశాంతంగా కనిపించే కళ్యాణ్ తనుజలు ఈ రోజు మాత్రం ఎంతో కన్ఫ్యూజన్గా కనిపిస్తూ ఉన్నారు. కాఫీ తాగుతూ ఉంటుంది తనుజ. ఇక కట్ చేస్తే ఇమాన్యుయల్ సంజన కిచెన్లో వర్క్ చేస్తూ ఉంటారు. ఇక రిలాక్స్ అవుతూ కాఫీ తాగుతున్న తనుజని గమనించిన కళ్యాణ్ అయితే తన దగ్గరికి వచ్చి కూర్చొని ఎప్పుడూ లేనట్లుగా తనుజని చూసి వెటకారం మాట్లాడుతూ ఉంటారు. తను వేస్తున్న జోక్స్ తనుజకి ఏమాత్రం నచ్చవు. నేనైతే వెళ్ళిపోవాలనుకుంటున్నా, వెళ్తున్నా అంటూ కోపంగా వెళ్ళిపోతూ ఉంటుంది. అంతేనా, ఇలా వదిలిపెట్టి వెళ్ళిపోకమ్మా, కూర్చో నువ్వు అంటూ కళ్యాణ్ బ్రతిమలాడుతూ ఉంటాడు. మరేంటి ఏం మాట్లాడుతున్నా, వెక్కిరి నవ్వు నవ్వుతున్నావు, ఎందుకు అలా చేస్తున్నావు అంటూ తనుజ అయితే ఫీల్ అవుతుంది. సారీ అమ్మా, ఇంకొకసారి అలా అనను, వచ్చి కూర్చో అంటూ ఉంటాడు కళ్యాణ్. అలా తనుజని కన్విన్స్ చేయగానే కా తనుజ అయితే ఈరోజు ఒక టాస్క్ అయితే పెడుతుంది. నేను నువ్వులా, నువ్వు నేనులా అయితే ప్రవర్తిద్దాం, అలా ప్రవర్తించినప్పుడు ఎవరేంటి అనేది అర్థమవుతుంది అంటూ ఇక ఉన్న టూ డేస్లో ఏదో ఒకటి చెయ్యాలి కాబట్టి ఇటువంటి లిటికేషన్స్ పెడుతూ అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఏదో ఒక ఫన్ అయితే క్రియేట్ చేస్తూ ఉంది.